దేశానికే దేశానికి ఒక దిక్సూచి అయ్యారు. అంటే డిఓలుగా బాలబాట కార్యక్రమంలో ఎవరైతే మీరు ఉన్నారో నాలుగు అంశాల మీద ఈ యొక్క బాలబాట కార్యక్రమం అనేది నడుస్తుంది. ఇందాక చెప్పారు, ఆటపాటల ద్వారా విద్య నేర్పించడం, పిల్లలకి పెరటి తోటల పెంపకం, అలాగే పల్లెల్లో పచ్చదనం, పరిశుభ్రత, స్వయం సహాయక విధానం. ఈ నాలుగు అంశాల మీద చాలా ముఖ్యమైన అంశాలు. మరి మొన్ననే చంద్రబాబు నాయుడు గారు మన మాచర్ల వచ్చారు, సీఎం గారు. దేనికి వచ్చారు తెలుసా మీకు? తెలుసా? తెలుసుకోవాలి మనం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమానికే వచ్చారు. కాబట్టి గవర్నమెంట్ ప్రభుత్వాలు పెట్టకముందే మరి కార్డ్ సంస్థ అధినేత అయినటువంటి రంజన్ బాబు గారు ఒక కార్యక్రమాన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి కార్డ్ సంస్థ ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తుంది. దాంట్లో ప్రధానంగా బాలబాట కార్యక్రమాల ద్వారా పేద విద్యార్థులు, దళిత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రధానంగా ప్రోత్సహించి మరి వివిధ రూపాల్లో ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలని, వారికి విద్య అందించాలని, పని బయట ఉన్న పిల్లలను స్కూళ్ళల్లో చేర్చే విధంగా, వాళ్ళకి విద్య అందించే విధంగా, ప్రభుత్వ స్కీమ్స్ అందించే విధంగా, ప్రభుత్వ పథకాలు అందే విధంగా ఈ విధంగా బాలబాట కార్యక్రమాల ద్వారా ప్రోత్సహించడం జరుగుతుంది. ప్రధానంగా గ్రామాలలో డిఓలుగా మీరు ఇందాక చెప్పినట్టు ఒక్కొక్క DO మరి ఒకటి నుంచి ఇరవై ఐదు మంది, ముప్పై మంది దాకా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మరి ఉదయం సాయంత్రం ఒక గంట వరకు మరి వారికి ట్యూషన్ హోంవర్క్ చేసే విధంగా ఆటపాటల ద్వారా మరి ఆ యొక్క సామాజిక స్పృహ మీద అవగాహన కల్పించే విధంగా చేయాల్సిన బాధ్యత యాజ్ డిఓలకు మీ మీద ఉంది. కాబట్టి ఇంత మంచి అవకాశాలు కల్పి కల్పిస్తున్నటువంటి కార్డ్ సంస్థ వారికి, బాలబాట కార్యక్రమాలు అందిస్తున్నటువంటి మరి సార్ వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క పల్నాడు కేంద్రంగా ఆర్సీఓ ప్రసాద్ గారు ఎంతగానో సుదీర్ఘంగా పనిచేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ ఉన్నాను. వారి ద్వారా కూడా ఈ యొక్క పల్నాడు ప్రాంతంలో, ఎందుకంటే ఆయన చాలా సౌమ్యుడు కాబట్టి వారు చెప్పినట్టు మనం ఈ యొక్క బాలబాట కార్యక్రమాలను ఉపయోగించుకున్నట్లయితే చాలా అవకాశాలు మెరుగ్గా వస్తాయని చెప్పేసి మరి నేను నమ్ముతున్నాను. కాబట్టి ఆ పయనంలో మీరంతా కూడా పయనించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఆర్సీఓ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రవి సార్ గారికి, నాగేశ్వరరావు సార్ గారికి, మా మిత్రుడు దళిత బహుజన భీమసేన రాష్ట్ర అధ్యక్షులు పేరుపోలు జాతి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భీమ్.